హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్నే జాన్, ఎవరిని రమ్మంటున్నావు అని అడిగాడు వెనుక నుంచి హగ్ చేసుకుని. విశిష్ట అమ్మో, టాపిక్ డ్రై టాపిక్ డైవర్ట్ చేయాలి, లేకపోతే ఇంకేమైనా ఉందా? ముందు వైషు రాని, అప్పుడే ఏదో ఒకటి చేసి చెప్పి మేనేజ్ చేయొచ్చు అనుకుంటూ వీరవైపు తిరిగి డాన్, నాకు రాత్రంతా నిద్రలేక కళ్ళు తిరుగుతున్నాయి, ఇంకా ఆకలి వేస్తుంది, పద వెళ్ళి ఏమైనా తిందాం అని అడిగింది గారాబంగా భుజం చుట్టూ చేతులేసి. వీర అవును కదా, బాగా తిను, ఇంకా రోజు నైట్ నిద్ర ఉండలే ఉండదులే అంటూ బుగ్గ మీద కిస్ చేసి తర్వాత లిప్స్ అందుకున్నాడు. రెండు నిమిషాల తర్వాత వదిలి పద అంటూ తన్ని చే రెండు చేతులతో పైకి లేపి కారులో కూర్చోబెట్టి కార్ స్టార్ట్ చేశాడు. విశిష్టకి ఒక పక్క వీరా ఇచ్చిన షాక్కి మైండ్ బ్లాక్ అవుతుంది. ఇంకోవైపు ఇంత ప్రేమను చూస్తుంటే తన్ని తానే మర్చిపోతుంది. ఓ గాడ్, ఏం చెప్తున్నాడు? ఇంటర్నేషనల్ మాఫియానా? అసలు ఎలా? అక్కడికి వెళ్ళడమే గాని తిరిగి రావటం ఉండదు. ఈయన గారు డైమండ్స్ మాత్రమే అనుకుంటే కుదరదు. ఎన్ని సినిమాల్లో చూడలేదు, గన్స్, వెపన్స్, డ్రగ్స్ కూడా డీల్ చేయాలి. జ్యూచ్, ఇప్పుడెలా? అసలు ముందు ముంబై వెళ్లకుండా ఆపాలి. ఎస్, ఆ సూరజ్ చెప్పిన డీల్ చేయనివ్వకుండా ఏదో ఒకటి చేయాలి. ఉఫ్, ఇలా కాదు, మంచి ప్లాన్ వేయాలి. కూల్ విషి కూల్ అనుకుంటుంది. వీరా జాన్, ఏంటి తెగ ఆలోచిస్తున్నావ్ అని అడిగాడు. ఏం లేదు, నిన్నే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు వాళ్ళు? ఏంటి నీలో అంత స్పెషల్ అని అడిగింది ఆశ్చర్యంగా. నాకు సేమ్ డౌట్ వచ్చింది, అడిగాను ఆ విలియమ్స్ని. అతను చెప్పిన సమాధానం ఎన్ని నక్షత్రాలున్నా సూర్యుడికి సమానం కావు అని చెప్పగానే విశిష్ట అబ్బో, సూర్యుడు లోకానికి వెలుగు ఇస్తాడు, చీకటి కాదు అంటూ సెటైర్ వేసింది. వీర అంటే ఏంటి నీ ఉద్దేశం అని అడిగాడు సీరియస్గా. విశిష్ట వీర బుగ్గలు లాగుతూ ఇదిగో ఈ కోపమే ఎందుకు? సరే నేను ఒక్కటి అడగనా అన్నది నెమ్మదిగా. వీర ఒక్కటి కాకపోతే వంద అడుగు. విశిష్ట అడిగాక కాదనకూడదు అంటూ మూతి ముడిచింది. వీర జాన్ అడగటం డాన్ కాదనటం కూడానా? విశిష్ట మనం కొన్ని రోజులు ఇక్కడే ఉందాం ప్లీజ్ అని అడిగింది ముద్దుగా. వీర ఎందుకు? విశిష్ట అబ్బా, నాకు నీతో మాత్రమే ఉండాలని ఉంది. కొన్ని రోజులు మన మధ్య ఎవ్వరూ వద్దు ప్లీజ్. ఆహా, రాత్రి నువ్వు ఎన్నిసార్లు అడిగితే కాదనకుండా ఇచ్చానా లేదా అన్నది. వీర ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? దానికి దీనికి సంబంధం ఏంటి అని అడిగాడు ఆశ్చర్యంగా. విశిష్ట అది అంతే డాన్, నువ్వు ఏమనుకున్నా సరే అనగానే వీర సరే కానీ ఎన్ని రోజులు? విశిష్ట లైఫ్ లాంగ్, బయటకు మాత్రం రెండు నెలలు. వీర రెండు నెలలా? కుదరదు, పది పదిహేను రోజులు అయితే ఓకే. విశిష్ట అలాగా? అయితే నీకు అది కూడా పది పదిహేను రోజులకి ఒకేసారి అంటూ మొహం తిప్పుకుంది. వీర జాన్ ఏంటిది అలా మాట్లాడతావ్? నీకు కొంచెం తిక్క ఉంది అన్నాడు నవ్వుతూ. విశిష్ట ఏం మాట్లాడకుండా కామ్గా కూర్చుంది. వీర ఏంటి అలిగావా అంటూ విశిష్ట బుగ్గ లాగి కారు ఆపి అదిగో గుడి వెళ్ళిరా, తొందరగా రా అన్నాడు. విశిష్ట నువ్వు రా అనగానే నేనా గుడికా? సమస్య లేదు, నువ్వు వెళ్ళిరా అన్నాడు సీరియస్గా. విశిష్ట అన్నీ నువ్వు అనుకున్నట్లే జరగాలా? ఓ నీతో కటీఫ్ అంటూ వెళ్ళిపోయింది. వీర నవ్వుకుంటూ లవ్ you John, నువ్వు వచ్చాక నా లైఫ్ మారిపోయింది. ప్రపంచం కొత్తగా కనపడుతుంది. ఇదే లవ్ డాన్ బాబు. నీకోసం ఏదైనా చేయాలనిపిస్తుంది. కొన్ని రోజుల తర్వాత చూడు నీకంటూ ఒక ఇల్లు కాలు కింద పెట్టకుండా చూసుకుంటా అనుకున్నాడు. గుడిలోకి వెళ్ళిన విశిష్ట దేవుడా ఏంటయ్యా ఈ పరీక్ష? నా భర్తని లోకల్ డాన్ నుంచి ఇంటర్నేషనల్ డాన్కి ప్రమోట్ చేశావా? ఎందుకు? నేను మంచి ఉద్దేశంతోనే కదా ఆ రోజు తిరిగి వచ్చాను. నేను అనుకున్నదేంటి, ఇక్కడ జరుగుతుందేంటి? ఇవన్నీ చాలా చాలవనట్లు వైషు ఎందుకు వస్తుంది? అది కూడా నాకే బంపర్ ఆఫర్ ఇస్తూ. నాన్నతో ఏమో బెట్ కట్టాను. డాన్ చూస్తే ఇలా. ఇలాంటి పరిస్థితుల్లో నేనేం చేయాలి? నాకు ఓ దారి చూపించు అంటూ దండం పెట్టుకుంది. తన ఫోన్ రింగ్ అయింది లెటర్ నుంచి. లిఫ్ట్ చేయగానే ఏంటి డానమ్మ ఏమైపోయావు? ఏమంటున్నాడు నీ డాన్ అని అడగగానే విశిష్ట ఇదంతా ఫోన్లో చెప్పేది కాదు, కానీ నాకు టెన్షన్తో బుర్ర హీట్ ఎక్కిపోతుంది. నువ్వు ఎప్పుడు వస్తావు? తొందరగా రా, నేను వెళ్ళి మళ్ళీ కాల్ చేస్తాను, బాయ్ అన్నది. లేటర్ సరే బాయ్ అంటూ కాల్ కట్ చేశారు. విశిష్ట బయటకు వచ్చి చూస్తే కారు ఉంది కానీ వీరాలేడు. ఎటెళ్ళాడు అంటూ చుట్టూ చూసింది. ఫోన్ చేద్దామంటే ఛ ఏం మనిషో ఫోన్ కూడా వాడడు అనుకుంటూ గొణుక్కుంది. రెండు నిమిషాల తర్వాత నాలుగు బుట్టలతో పూలు తీసుకొని వచ్చాడు. విశిష్ట అవి చూసి ఎందుకు ఇవి అని అడిగింది ఆశ్చర్యంగా. నా జాన్ కోసం అంటూ కారు డిక్కీలో పెట్టి పద అని కారు ఎక్కాడు. తర్వాత ఇద్దరూ కలిసి రెస్టారెంట్కి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ తింటుంటే విశిష్టకి message came message came from Kali Suma husband, office name with location and వాడి ఫోటో. అది చూసి విశిష్ట అయిపోయావురా, ఆడపిల్లని అంత దారుణంగా ఏడిపిస్తావా నా డాన్తో నిన్ను అంటూ నవ్వుకుని వీరాతో డాన్ నాకు ఓ చిన్న పని ఉంది, వెళ్దామా అని అడిగింది. వీరా ఆ అంటూ తల ఊపాడు. గంట తర్వాత ఆ ఆఫీస్ దగ్గర ఉన్నారు. విశిష్ట అదిగో ఆ ఆఫీస్లో మా ఫ్రెండ్ వర్క్ చేస్తుంది, ఓసారి కలిసి వస్తాను. జస్ట్ పది నిమిషాలు సరేనా అంటూ లోపలికి వెళ్ళింది. వీరా కారు దిగి సిగరెట్ వెలిగించి అక్కడ ఉన్న బెంచ్ మీద కూర్చున్నాడు. అది ప్రైవేట్ బ్యాంక్. సదరు డోవగాడు డొమెస్టిక్ వయలెన్స్. అందులో క్యాషియర్. విశిష్ట కామ్గా వెళ్ళి చూస్తుంది. వాడు ఎవరితోనో ఫోన్లో నవ్వుకుంటూ మాట్లాడుతున్నాడు. నీ ఎంకమ్మ, అక్కడ మా సుమాని ఏడిపించి ఇక్కడ నీ లవర్తో ఎగేసుకుంటూ మాట్లాడతావా, అయిపోయావురా అనుకుంటూ వెయిట్ చేస్తుంది. టీ టైం అవగానే దోవగాడు లేచి బయటకు వచ్చాడు. విశిష్ట కూడా వాడి వెనకే వచ్చి టీ ఆర్డర్ చేసింది. వాడి మానాన వాడు టీ తాగుతున్నాడు ఒక టేబుల్ దగ్గర. విశిష్ట కూడా టీ తెచ్చుకుని చుట్టూ చూసింది. ఎవరూ లేరు. కావాలని వాడి టేబుల్కి తగిలి సలసల కాలే టీ కప్పుని వాడి షర్ట్ మీద పోసింది. అంతే వాడికి చుక్కలు కనపడ్డాయి. లబోదిబోమంటూ విశిష్ట వైపు చూసి ఏయ్ కళ్ళు కనపడటం లేదా ఇడియట్ అని అరిచాడు. విశిష్ట ఏంట్రా కూసావ్ ఇడియట్టా, మర్యాదగా సారీ చెప్పు అన్నది సీరియస్గా. డోబా ఏంటే నీకు సారీ చెప్పేది, టీ ఒలకపోసింది నువ్వు, మళ్ళీ నా మీదే రుబాబు చేస్తావా అంటూ దగ్గరికి వస్తుంటే విశిష్ట నవ్వుకుంటూ పైకి మాత్రం కంగారు పడుతున్నట్లు డాన్ అంటూ పెద్దగా అరిచింది. అంతే సిగరెట్ కింద పడేసి వీర ఆ అరుపు వినిపించిన వైపు పరిగెత్తాడు. కరెక్ట్గా అదే టైంకి పాపం డోబా విశిష్ట జుట్టు పట్టుకోబోయాడు. అంతే అది చూసి వీరాకి పిచ్చి లేచింది. వెళ్ళి వాడిని కాలితో ఒక తన్ను తన్నేసరికి దూరంగా పడ్డాడు. వీరా వాడి దగ్గరికి వెళ్ళి ఎంత ధైర్యం ఉంటే నా జానుని టచ్ చేస్తావురా, అయిపోయావురా అంటూ పైకి లేపి కడుపులో పంచులిస్తుంటే వాడి కేకలకి అందరూ పోగయ్యారు. విశిష్ట ఏడుపు మొహం పెట్టి చూస్తుంటే వాడు ఆశ్చర్యపోతూ వీరాతో బాబు నీకో దండం, ఆ అమ్మాయి ఏం చేసిందో చెప్పు నువ్వు చెప్పనివ్వు అన్నాడు. వీరా తను నా జాన్, ఏం చేసినా కరెక్ట్గా చేస్తుంది అంటూ వాడి చేతులు వెనక్కి మడిచి విరిచేస్తుంటే విశిష్టకి విజిల్ వేయాలనిపిస్తుంది. లేకపోతే ఆడపిల్లని అలా ఎలా ఏడిపిస్తారు, అందులోనూ సుమలాంటి ఇన్నోసెంట్ని అంటూ వాడివైపే చూసి కళ్ళెగరేసి నవ్వింది. వాడు ఆ నొప్పికి తట్టుకోలేక మేడం సారీ వదలమని చెప్పండి అన్నాడు. వీరా వాడికి ఆ సరే ఒంట్లో సున్నం లేకుండా వాయదీశాడు. విశిష్ట చాల్లే డాన్ రా, వాడి పాపాన వాడే పోతాడు అంటూ చేయి పట్టుకుని తీసుకెళ్తుంటే వీర వాడి వైపు చూసి వేలు చూపించి మెడ కోసేస్తా అంటూ బెదిరించి వెళ్ళాడు. డోబగాడికి ఏమీ అర్థం కాలేదు. స్పృహ కోల్పోయాడు. కారు ఎక్కాక వీరా కోపంగా ఎందుకు వాడి జోలికి వెళ్ళావ్? అని అడిగాడు. విశిష్ట వాటర్ తాగుతూ నేను ఎక్కడ వెళ్ళాను? వాడే వచ్చాడు అన్నది బుంగమూతి పెట్టి. వీరా నాకు అన్నీ తెలుసు. నువ్వే వాడిని ఏదో కదిలించావ్ అన్నాడు అనుమానంగా. విశిష్ట ఊహుం అన్నది తల అడ్డంగా ఊపుతూ. వీరా నీ సంగతి ఇంటికి వెళ్ళాక చెప్తా అంటూ కార్ స్టార్ట్ చేశారు. విశిష్ట ఈయనకి ఎలా తెలిసింది నేనే వాడి జోలికి వెళ్ళానని హౌ అబ్బా అని థింక్ తుంటే వీరా అంత ఎక్కువ ఆలోచించకు. వాడిని కొడుతున్నప్పుడు డౌట్ వచ్చింది ఎక్కడో చూశానే అని. కాళీ గాడి ఫోన్లో వాళ్ళ చెల్లి పెళ్ళి ఫోటోలు చూపించాడు ఓ పారి. నేను ఇంట్రెస్ట్గా చూడలేదు కానీ వీడి మొహం గుర్తుంది. అప్పుడు అనుకున్నా నువ్వే ఏదో చేసి ఉంటావని అనుకున్నా. పా పాపం డిజైనర్ పాపకి షాక్తో మాటలు రాకపోయే. ఈ తెలివితేటలు చూసే సదరు విలియమ్స్ సచ్చినోడు ఇంటర్నేషనల్ డాన్ లిస్ట్లో వేసి ఉంటాడు అని తిట్టుకుంది.